హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో రోడ్డు సైడ్ బండి మీద వేసే ఉల్లిపాయ పకోడీ మనం ఒకసారి చేసి పెట్టుకుంటే రెండు మూడు రోజుల దాకా నిల్వ ఉంటుంది. పప్పు కానీ పప్పుచారు కానీ ఇలాంటివి చేసుకున్నప్పుడు స్టఫింగ్గా తినేయచ్చు. ఈవినింగ్ పిల్లలకు కూడా స్నాక్స్ కింద పెట్టేయచ్చు, కమ్మగా తింటారు. మరి ఈ ఉల్లిపాయ పకోడీని ఉల్లిపాయ ఎంత తీసుకుంటే మనం శనగపిండి ఎంత తీసుకోవాలి, దాన్ని ఎలా కలుపుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటి, ఆయిల్లో వేసేటప్పుడు ఆయిల్ హీట్ ఎంత ఉంచుకోవాలి, ఇవన్నీ పక్కా టిప్స్తో పక్కా కొలతలతో ఈ రెసిపీ అయితే చేశాను. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి ఉల్లిపాయ పకోడీ వేసేసి తినేద్దాం. ఇప్పుడు ఉల్లిపాయ పకోడీకి ఒక అరకిలో ఉల్లిపాయలు తీసుకున్నాను. వీటిని పొట్టు తీసుకుందాం. ఈ ఉల్లిపాయలు చూస్తున్నారు కదండి, మనకు జూన్ నుండి సెప్టెంబర్ దాకా వచ్చే ఉల్లిపాయలు ఎంత ఖరీదు పెట్టుకున్నా ఇలా కాటుకొస్తుంది. ఇప్పుడు వీటిని ఇలాగే తిన్నాం అనుకోండి, మనకు లేని రోగాలు వస్తాయి. అందుకు కాబట్టి వీటిని శుభ్రంగా కడుక్కుందాం. చూశారు కదా, ఉల్లిపాయల్ని ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకున్నాం కదా. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయల్ని మనకు వీలైనంత సన్నగా పల్చగా కట్ చేసుకుందాం. చూశారు కదండి, మన ఉల్లిపాయల్ని ఇలా సన్నగా పొడవుగా వీలైనంత పల్చగా కట్ చేసుకుంటేనే మనం ఆయిల్లో వేసినప్పుడు ఉల్లిపాయ త్వరగా ఫ్రై అయ్యి మనకు మంచి రుచి వస్తుంది. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న ఉల్లిపాయని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్లో రుచికి తగినంత ఉప్పు, అంటే నేను తీసుకున్న ఈ అరకిలో ఉల్లిపాయకి అర టేబుల్ స్పూన్ ఉప్పు, టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. అల్లాన్ని ముక్కలు కట్ చేయొచ్చండి, కానీ మనం ఇలా పేస్ట్ వేస్తే మనం బాగా మిక్స్ చేసినప్పుడు ఆ ఉల్లిపాయలకంతా ఆ ఫ్లేవర్ పట్టుకొని తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. పచ్చిమిర్చి కూడా ఇలా పొడవుగా చీలికలు చేస్తే చిన్నపిల్లలు తినేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది.
నేను ఇక్కడ ఒక పది పచ్చిమిర్చి చీలికలు వేశాను. ఒక రెండు రెబ్బలు కరివేపాకు, ఒక టీ స్పూన్ జీలకర్ర. మీరు ఒకవేళ చిన్నపిల్లలు తినరు అనుకుంటే పచ్చిమిర్చి బదులు కొద్దిగా కారపొడి వేసుకోవచ్చు. ఇప్పుడు టేబుల్ స్పూను కుకింగ్ ఆయిల్. ఇప్పుడు ఇలా చేత్తో కొద్దిగా ఇలా నలుపుతూ ఒక రెండు నిమిషాల పాటు ఈ ఉల్లిపాయని ఇలా కలుపుకుంటే ఆ ఉల్లిపాయలో నీరంతా బయటకు వస్తుంది. ఉల్లిపాయల్ని ఇలా బాగా ప్రెస్ చేస్తూ ఇలా కలుపుకున్నామంటే ఆ ఉల్లిపాయలో ఉన్న నీరంతా బయటకు వచ్చేసి మనకు నీళ్లు వేసుకునే అవకాశం లేకుండా ఉంటుంది. మనం నీళ్ళు వేసి కూడా పకోడీ వేసుకోవచ్చండి ఇలా కలపకుండా. అప్పుడు ఏంటంటే అంత రుచి ఉండదు, పైగా ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, త్వరగా మెత్తబడిపోతుంది. చూసారా, ఉల్లిపాయ ఎంత తడి తడిగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక నాలుగు టేబుల్ స్పూన్లు బియ్యపిండి. మనం కంపల్సరీ పకోడీకి ఈ బియ్యపిండి అన్నది వెయ్యాలి, వెయ్యకపోతే క్రిస్పీనెస్ రాదు. ఒక నూట యాభై గ్రాముల శనగపిండి. ఇప్పుడు వీటిని బాగా కలుపుకుందాం. మీకు పిండి ఎక్కువ వేసుకున్నా కూడా మీకు తినటానికి అంత బాగోదండి పకోడీకి. దానికి కొలత ప్రకారం కరెక్ట్గా మెజర్మెంట్స్ ఉంటేనే పకోడీ అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది, తినేటప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, ఒక్క చుక్క నీళ్ళు కూడా వేయకుండా మన పిండి అంతా బాగా కలిసిపోయింది, చూస్తున్నారు కదా. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ వేడైందండి. మనకు పకోడీకి మరీ ఎక్కువగా ఆయిల్ వేడి ఉండకూడదు, మీడియంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మీకు వేసి చూపిస్తాను. ఆయిల్ మనకు కరెక్ట్గా మీడియం ఫ్లేమ్లో ఉంది. ఇలా ఉల్లిపాయ ముక్కేస్తే అలాగ మూడు నాలుగు సెకండ్లలో అలా పైకి రావాలి. బబుల్స్ అనేటివి అలా స్లోగా ఉండాలి కానీ మరీ స్పీడ్గా ఉండకూడదు. మనం పకోడీ వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. రెసిపీ మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో ఉంటేనే మంచి కలర్ వస్తుంది. లేదంటే ఉల్లిపాయ త్వరగా మాడిపోయి మనం వేసిన పిండి మాత్రం ఉడకదు. కాబట్టి ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పకోడీ వేసుకుందాం. మనకి ఇలా కొద్దిగా వేయంగానే ఆయిల్ పైకి వస్తుందండి. మళ్ళీ ఆ బబుల్స్ అనేటివి కొద్దిగా డౌన్ అయిన తర్వాత ఏదైనా కొద్దిగా పిండి ఉంటే మళ్ళీ వేసుకోవాలి. ఇప్పుడు బబుల్స్ తగ్గాయి కదా, ఇప్పుడు మిగిలింది వేసుకుందాం.
ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని ఒక రెండు నిమిషాలు ఇలాగే వదిలేద్దాం. రెండు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు టర్న్ చేసుకుందాం. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచి బంగారు వర్ణం వచ్చేంత వరకు పకోడీని వేపుకుందాం. చూసారు కదండి, పకోడీ అయితే మంచి బంగారు వర్ణంతో మెరిసిపోతుంది. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. చూస్తున్నారు కదండి, బంగారు వర్ణంతో ఎలా మిలమిల మెరిసిపోతుందో మన పకోడీ. మంచి కలరు, మంచి టెక్చరు. బా చూస్తుంటే ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, ఆ గుమాలింపు ఇల్లంతా పట్టుకొని ముక్కులు అదిరిపోతున్నాయండి. అంత కమ్మగా ఉందండి. చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. మరి తింటే ఇంకెంత బాగుంటుందో. మరి మీరు కూడా నేను చేసిన పద్ధతిలో నేను చెప్పిన కొలతలతో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you.